మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ధారణ రోడ్డు ప్రమాదం ఒకరు మృతి ద్విచక్ర వాహనాన్ని ఢీకున్న డీసీఎం కేసర మండలం తిమాయిపల్లికి చెందిన ఎంపీటీసీ అమరేందర్ రెడ్డిగా గుర్తింపు స్థానికుల సమాచారం మేరకు సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు డీసీఎం డ్రైవర్ ని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు డంపింగ్ యార్డు దగ్గర ప్రధాన రహదారిపై నీళ్లు చేరి గొంతలు పడడంతో గుంతలను అదుపు తప్పి వెనక నుండి స్కూటీని ఢీకొట్టిన డీసీఎం వ్యాన్ ஆய அக்கி பண்டி உடனே எட்டு மொத்தம் பலே சார் கிடைக்க மொத்தம் தடுக்க மொத்தம் மொத்தம் கிண்ட படிப்படுக்கு எக்மாரி చూసినాం మేము ఇప్పుడు చేసినా డ్రైవర్ లో వాళ్ళు ఉండాలన్నాడు డ్రైవర్ లో ఫోన్ చేసినాకా అన్న ఉన్నాం మేము ఉన్న అందరికి ఫోన్ చేస్తున్నాం ఆయన ఆర్చి ఉంది అన్నీ ఉన్నాయి అలా చేస్తూ ఉన్నాం తినపి అని చెప్పేసి అంటే ఫోన్ చేస్తున్నాం అలా కొడుకు వేసింది అని చెప్పి అలా భార్య ఫోన్ చేసింది ఏం వచ్చింది యాక్సిడెంట్ అని చెప్పినాము అని చెప్పేసి మిగతా వాళ్ళకి ఫోన్ చేసాము ఆ డ్రైవర్లో ఫోన్ చేసి డ్రైవర్లో వస్తా అని చెప్పి ఇంత ఆడ వెళ్ళిపోయింది తుంగేసి వెళ్ళిపోయినాడు బండి ఇటుకేన వస్తుంది పెద్దది ఆయన అట్కేనే వస్తుంది తప్పు ఏం లేదా అన్నది లారో ఏం చేసి నువ్వు భయపడేసి ఒక ఎగ్దమ్ వచ్చిండు అన్న రెండు బ్రేక్ కొట్టే వరకు బండి కొంచెం ఒరిగింది ఒకే వరకు ఏం చేసి డిసెంబర్ స్పాట్ వచ్చిండు తాకిచ్చిండు అన్న కింద వాడు ఎక్కిచ్చేసాడు అంతే ఆ స్పీడ్ రాకుండా ఆయన ఇటు వచ్చి కదా రాలేదు పోయి లార్చర్ ఒక్కొక్కరు ఏడుస్తాడు అదే మీరు ఏం చేస్తాను రానే రాను అసడుకు ఎన్నిసార్లు చెప్పిన పట్టా అయిపోయినావు అదే రాండ్రో నాయన బయటికి రాండి ఒక్కసారి చూడండి మా ఏరియాకి దీని లేవు అని చెప్పినావు బస్సులు ఇవ్వని చెప్తున్నాం నాలుగు రోజులు అయింది ఒక్కరు ఒక్కసారి రాలేదు అంతగా స్కూల్ చచ్చిపోవాలి లారికి చచ్చిపోవాలి ఉన్న మా జేమ్స్ వాళ్ళు ఇద్దరు అయినా కూడా వాళ్ళకి బుద్ధి లేదు ఆ జేమ్స్ కూడా ముత్తుకొని చెప్తాను జేమ్స్ వాళ్ళు కూడా బుద్ధి లేదు జేమ్స్ వాళ్ళకి ಕಮಿಷನರ್ ಡಿಪ್ಯೂಟಿ ಮೇಯರ್ ರಾಡು ಕಾರ್ಪೊಟರ್ ಅಲ್ಲಿ ಬಸ್ ಪಿಲ್ ಸ್ಕೂಲ್ ಎಸ್ತಾನ ಸ್ಕೂಲ್ ಏಕ